నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కదా అమ్మా దా పోదాం రచించిన వారు పెనుమాక సీరియస్ సీరియస్గా ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న దివ్య మేడం లోపలికి రావచ్చా అన్న పిలుపుతో గుమ్మం బయటికి దృష్టి సారించింది ఆ రండి అంటూ తనెదురుగా ఉన్న కుర్చీలు ఆఫర్ చేసింది వచ్చిన వ్యక్తికి యాభై ఏళ్ళకు లోపే ఉండవచ్చు బక్క పలచగా బట్టతలతో ఉన్నాడు అతని వెనుక ఒక ఇరవై ఏళ్ల అబ్బాయి ఒక పదహారేళ్ల అమ్మాయి నిల్చొని ఉన్నారు ఇక్కడ అని ఆ వచ్చిన వ్యక్తి చెప్పేలోపే ఇక్కడ ఖాళీ లేదండి ప్రస్తుతానికి ఎవరినీ చేర్చుకోము అబ్బే చేర్చటానికి కాదండి ఒక నెల క్రితం ఇక్కడికి ఎవరన్నా వచ్చి జాయిన్ అయ్యారా అని అడిగాడు ఆ బట్టతల వ్యక్తి ఆ అడగటంలో ఆదుర్టాతో కూడిన ఆశ కనబడింది వెంటనే రిజిస్టర్ తీసి చూసింది దివ్య ఆ శైలజ అనే ఆవిడ చేరారు శైలజనా ముగ్గురు మొహాల్లోకి ఒకసారి చూసుకుని శైలజ కాదు శారదా అనే ఆవిడ వచ్చారా శారదా కాదు శైలజ అనే ఆవిడ హైదరాబాదు నుంచి వచ్చారు అయిన వాళ్లకు ఆశ చావక ఈవిడేనా ఆవిడ అంటూ ఆ అమ్మాయి ఫోన్లో ఫోటో చూపించింది దివ్య ఆ ఫోటో చూసి ఆ శైలజ గారే ఈవిడ అంది ఇక్కడ ఉందా అని ముగ్గురు ఒకేసారి అన్నారు ఆ ఉన్నారు నాకెవరూ లేరు అన్నారు మీరెవరు అంటూ ముగ్గురి మొహాల్లోకి డౌట్గా చూసింది నేను ఆవిడ భర్తను మా అమ్మాయి అబ్బాయి ఒకసారి పిలుస్తారా అని ఆశగా అడిగాడు బట్టతలతను అప్పుడే ఒక ముసలావిడకు బాగా లేకపోతే దివ్యకి చెప్దామని వచ్చిన శైలజ వెనుక నుండి వీళ్లను చూసి మళ్లీ లోపలికి వెళ్లింది వెల్కొడితే ఒకతను వచ్చాడు సంబా కొత్తగా వచ్చిన శైలజమ్మను ఒకసారి పిలుచు అలాగే మన ఫౌండర్ గారిని కూడా పిలుచు అంది శైలజ తన భర్త పిల్లలు ఎందుకొచ్చారో కనుక్కొని తన గదిలో ఉండకుండా తోటలోకి వెళ్లింది సాంబా వచ్చి శైలజమ్మ గదిలో లేదు మన ఫౌండర్ గారు సిటీ పోయినారు అన్నాడు ఆ తాటలోకి పోయి ఉంటాది పిలుచుకురాపో వాళ్ళ వాళ్ళు వచ్చున్నారని చెప్పు సమ్మ వెళ్లగానే ఫౌండర్కు ఫోన్ చేసింది ఆ మేడం గారి తాలూకు అని ముగ్గురు మనుషులు వచ్చినారు ఏం చేయమంటారు అదే మేడం ఆమె నాకెవరూ లేరు అని చెప్పినారు వీళ్ళు ఫోటో చూపించి శైలజమ్మ మా మనిషి అంటున్నారు ఆ ఫోన్ సంభాషణ అంతా వచ్చిన ముగ్గురు శ్రద్ధగా ఆదురుతూ వింటున్నారు ఆ సరే సరే అంటూ ఫోన్ పెట్టేసింది దివ్య మేడం గారు సాయంత్రంగాని రారు అప్పటి వరకు ఇక్కడనే ఉంటారా అని అడిగితే లేదండి ఇక్కడికి దగ్గర్లో మా బంధువులు ఉన్నారు సాయంత్రం వస్తామని వెళ్లారు సాయంత్రం ఫోన్ చేస్తే ఆశ్రమం ఫౌంటర్ వచ్చింది అని తెలిసి మళ్లీ ముగ్గురూ వచ్చారు లక్ష్మీ మేడం దివ్య అక్కడ కూర్చుని ఉన్నారు నమస్తే అండి నా పేరు వీరశంకర్రావు మా ఆవిడ శైలజే పిలుస్తారా అన్నాడు వినయంగా సరే పిలుస్తాం పిలుస్తాంగాని ఆవిడ వచ్చినప్పుడు నాకెవరూ లేరు అని చెప్పినాది ఇప్పుడు కూడా నాకెవరూ లేరు అంటాంది సంబా ఆ శైలజమ్మను పిలుచుకురా వాళ్ళని అనుమానంగా చూస్తూ అంది లక్ష్మి మేడం వెళ్లి శైలజను వెంట పెట్టుకు వచ్చాడు సాంబా ఏమి శైలజమ్మా నాకెవరూ లేరు అని చెప్పినావు మళ్లీ వీళ్ళెవరు వచ్చిన వైపు చూపిస్తూ అడిగింది వీళ్ళెవరో నాకు తెలియదు మేడం అంది శైలజ శారదా నేను నీకు కట్టిన భర్తను నన్ను మర్చిపోయినావా అవమానంగా అన్నాడు అమ్మా ఏంటమ్మా ఇది మేము నీ కన్న పిల్లలం అన్నారు పిల్లలు మేడం నాకు పెళ్లై భర్త ఉన్నమాట నిజమే వాళ్లు యాక్సిడెంట్లో చనిపోయారు వీళ్ళెవరూ నాకు తెలియదు అని ముగ్గురి వైపు చూడకుండా అంది చూశారా మీ అమ్మ మొండితనం ఇంకా మారలేదు మనం చనిపోయామని చెప్పిన మనిషి మనకు వద్దురా కన్నపిల్లల్ని వదిలేసే తల్లి ఎక్కడన్నా ఉంటుందా అది మనం వెళ్ళినా తిరుగురాదు అంటే కాదు వస్తుందన్నారు నేను వెళ్తున్నా మీరు వస్తే రండి లేకపోతే లేదు అంటూ చిటపటలాడుతూ శంకర్రావు వెళ్ళాడు అబ్బాయి చూస్తూ ఉన్నాడు అమ్మా రా ప్లీజ్ ఇంటికి వెళ్దాం అంది అమ్మాయి మేడం వీళ్ళెవరో నాకు తెలియదు అంది లక్ష్మి మేడంకు ఆ పిల్లకు ఈ శైలజమ్మకు పోలికలు కనిపించాయి శైలజ ఏమీ చెప్పదని ఏమి మీ అమ్మనాయ ఇవిడా శైలజను చూపిస్తూ ఆ అమ్మాయిని అడిగింది అవును మేడం మా అమ్మే ఇంట్లో ఏదో ప్రాబ్లం వల్ల ఇలా వచ్చింది మీరన్నా చెప్పి పంపండి మా అమ్మని ఇంటికి ఏం శైలజమ్మా ఎక్కడ వైజాగ్ ఎక్కడ తిరుపతి ఇక్కడ దాకా వచ్చినావు ఇది హైదరాబాద్ అని చెప్పినావు నాతో కూడా చెప్పవని బాధ మేడం ఆ ఇంట్లో వాళ్లకు నా అవసరం తీరిపోయింది ఎవరికీ నేను పట్టను కేవలం పని మనిషిని మాత్రమే మా ఆయనగారికి అన్ని సమయానికి అందించకపోతే గోల చేస్తాడు అప్పటికి ఆయన చేసే ప్రైవేటు ఉద్యోగానికి నేను పనికిరాను అంటూ నా మీద చిన్నచూపు మనుషులకు మించిన అహంకారాలు పిల్లలన్నా కోపం వద్దురా అని చెప్తే వీళ్ళూ వినరు కనీసం నాకు బాగా లేకపోయినా వాళ్లకు టైంకు అమర్చాలి బాబుకు చెప్పాను అరే టాబ్లెట్ తెచ్చిపెట్టరా అంటే మా ఆయన పిల్లలకి ఎగ్జామ్స్ కాసేపాగి జ్వరం తగ్గితే నువ్వు వెళ్ళి తెచ్చుకో ఎప్పుడు పడుకునే ఉంటావుగా కాస్త బయటకు వెళితే కాళ్ళు సాగుతాయి అని డబ్బులు ఇచ్చి వెళ్ళాడు పిల్లకు చెబితే అన్నయ్యకు చెప్పమ్మా నాకు ట్యూషన్ ఉంది అంది నాకు లోపల ఇప్పుడే నా అవసరం ఇంకా ఉన్న వీళ్లు ఇలా ఉంటే తరువాత నన్నేమి చూస్తారు మా అమ్మను అన్నలు చూడకపోతే నేనే చూశాను మా అమ్మ పోయి నన్ను మా అన్నయ్యలు పట్టించుకోకపోతే మా మేనమామ ఈయనకిచ్చి చేశారు చేసిన దగ్గరుండి మా ఆయన్ని ఒక్క పని కూడా చేసుకోకుండా చూశాను మొన్నటిదాకా వాళ్ళ అమ్మా నాన్నను చూశాను ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగాలేకపోతే మా వాళ్ల అందరి బుద్ధి బయటపడింది అసలు అంతా తప్పునాది అన్ని చేతికి అందించి తప్పు చేశాను అందుకే జీవితం మీద విరక్తి పుట్టింది నేను లేకుంటే అన్ని పనులు చక్కగా చేసుకుంటారనిపించింది మీ ఆశ్రమం వీడియో యూట్యూబ్లో చూసి అడ్రస్ నోట్ చేసుకుని ఇక్కడికి వచ్చాను మీ దగ్గరకు వచ్చిన రోజు నేనెలా ఉన్నాను మీరు ఈ ఆశ్రమ డాక్టర్కు చూపించి మందులిప్పిస్తే కోలుకున్నా ప్లీజ్ మేడం మీకు ఆశ్రమంలో ఏదో ఒకటి చేసి పెడదా నాకు ఇక్కడ హాయిగా ఉంది నేను వెళ్ళను అని లోపలికి వెళ్ళింది శైలజ లోపలికి వెళ్లగానే చూడుపాపా మీ అమ్మను కొన్నాళ్ళు ఇక్కడే ఉండనీయండి నేను మెల్లిగా చెప్పి పంపుతానులే అమ్మను మీరు బాగా చూసుకోవాలి కదా ఇంక మీరు ఆమెను చానా బాధపెట్టినారు అది ఆమె చెప్పుకోవడానికి బిడియపడుతున్నాదని తెలుస్తున్నాది ఒక చెట్టు లాంటిది అమ్మ ఆమె నుండి మీరు వచ్చారు ఒక ఆడది ప్రాణాలకు తెగించి మీకు జన్మనిస్తే మీరు ఆమెను ఎట్లా చూడాలి ఇంకా మీ నాయనలో కోపం పోనట్లుగా ఉండాది నేను మీకెట్లా చెప్పినానో అట్లాగే మీ నాయనకు చెప్పండి ఇంకా కొన్నాళ్లకి ఆయనలో మార్పు వచ్చిన్నాడు మీ అమ్మ వస్తాదిలే అప్పటి వరకు పెద్ద పిలకాయలు మీరు చదువుకుంటూ ఉండండి అని నచ్చ చెప్పింది లక్ష్మి మేడం చేసేదేమీ లేక పిల్లలు వెళ్ళారు బయట కోసం వెయిట్ చేస్తున్న శంకర్రావు వచ్చిందా మీ అమ్మ అని వ్యంగ్యంగా అన్నాడు నాన్నా మన ఈ వైఖరి వల్లే అమ్మ మనల్ని వదిలి వెళ్ళింది అంది అమ్మాయి అనూష ఏమీ కాదు బాగా తిన్నది అరగక పొగరెక్కి ఇక్కడికి వచ్చింది ఇక్కడ ఏమీ పని చెయ్యకపోతే ఏమీ పెట్టరు రెండు రోజులాగి అదే వస్తుందిలే నాన్నా నాకు అమ్మ రాదనే నమ్మకంగా ఉంది పోని ఏంటి మనం వండుకోలేమా తినలేమా అమ్మో దీని వంట తినలేకపోతున్నా నాన్నా అమ్మను నువ్వు పిలువు వస్తుంది అన్నాడు అబ్బాయి రాజేష్ నేను పిలవను పస్తులైనా ఉంటా కాని పోయే అప్పుడు నాకు చెప్పిందా ఇప్పుడు బొట్టు పెట్టి రాతల్లి నీ కొంపకోని పిలవడానికి పదండి ట్రైన్ పోతుందంటూ పిల్లలను తొందర పెట్టాడు పక్కింట్లో ఉండే మేనత్త ఈశ్వరి వచ్చి అన్నయ్య శారద వచ్చిందా అంటూ ఆసక్తిగా అడిగింది దానికి పొగరి పట్టి కొట్టుకుంటుంది రాదట అసలు మేము ఎవరో నాకు తెలియదు పొమ్మంది అన్నాడు కోపంగా శంకర్రావు అయ్యో అలా అందా నువ్వంటే లెక్కలేదు సరే పిల్లల్ని చూసైనా రావాలిగా పాపం అనుష చేయలేకపోతుంది అన్ని పనులు అనుష వైపు చూస్తూ అంది అలసిపోయి మరుసటి రోజు శంకర్రావుకు జ్వరం వచ్చింది పిల్లలు కాలేజీలకు వెళ్లారు ఈశ్వరితో కొంచెం జావా పెట్టించుకుని తాగాడు మళ్లీ ఎక్కడ అడుగుతాడేమోనని నాకు ఒంట్లో బాగుండటం లేదు అన్నయ్య అనుష చేత పెట్టించుకో అంది సాయంత్రం రాజేష్కు కాస్త టాబ్లెట్ తెచ్చి పెట్టరా అంటే డాడీ పక్కనేగా మెడికల్ షాప్ నాకు అర్జెంట్ ప్రాజెక్ట్ వర్క్ ఉంది నాన్న అంటూ ల్యాప్టాప్లో తలదూర్చాడు అనుష వెళ్ళి తెచ్చి ఇచ్చింది జ్వరం నాలుగు రోజులైనా తగ్గకపోవడంతో హాస్పిటల్కెళ్ళి చూపించుకుంటే వైరల్ ఫీవర్ అన్నారు శంకరానికి తగ్గగానే రాజేష్కు అనుషకు కూడా వచ్చాయి జ్వరాలు అప్పుడు తెలిసి వచ్చింది శంకరానికి శారద విలువ కాని అహం ఒప్పుకోలేదు పిల్లలిద్దరూ నానా అమ్మను తెద్దాము అన్నారు నేను వెళ్ళి కాళ్ళు పట్టుకోను ఉంటే ఉండండి లేకపోతే మీరు ఆ ఆశ్రమంలోనే చేరండి నేను కాశీలో ఏదో ఆశ్రమం ఉందట అక్కడికి వెళ్తాను పీడ విరగడవుతుంది అసలు ఆ శనిదాన్ని నాకు కట్టినందుకు మా అమ్మా నాన్నల్లో అనాలి అన్నయ్య మనిద్దరం వెళ్లి అమ్మను ఎలాగోలా కన్విన్స్ చేసి తెద్దాము నిజంగా అమ్మనం మనం సరిగ్గా పట్టించుకోలేదు మనకు జ్వరం వస్తే మనకు తగ్గే వరకు తను మనతో పాటు ఉండి రాత్రులు కూడా మందులేసి మనకి తగ్గేదాకా నిద్రపోయేది కాదు అవును మన మనిద్దరికి ట్రైన్ టికెట్ బుక్ చేస్తాను వెళ్ళి అమ్మను తెద్దాము రానంటే మనం అక్కడే ఉందాము మరి నాన్న అమ్మను ఇంటికి తెస్తే ఊరుకోడుగా ఇదివరకు ఒకసారి కోపం వచ్చి అమ్మను ఇంట్లో నిండి నెడితే పక్కన అత్తవాలింట్లో ఉండి ఆయన కోపం తగ్గిన తరువాత వచ్చింది ఇప్పుడు మనల్ని వదిలేసి వెళ్ళిందని మన ముగ్గురిని ఇంట్లోకి రానివ్వడు ఏం పర్లేదు నాకు పార్ట్ టైం జాబ్ దొరికింది ఆయన నెడితే మా ఫ్రెండ్ రూమ్ లో ఉందాం పొద్దునే ఇద్దరూ బ్యాగులు తీసుకుని వెళ్తుంటే ఎక్కడికి మీ అమ్మ దగ్గరికేనా మీ అమ్మలు తెస్తే మీరు నా కొంపకు రావద్దు అంటూ తలపేసుకున్నాడు శంకరం తిరుపతి వచ్చి ఆశ్రమానికి వెళ్లారు ఇద్దరూ దివ్యతో మా అమ్మ కావాలి అదే శారదా గారు అన్నారు శైలజను పిలిచింది అలాగే లక్ష్మీ మేడంను పిలిచింది ఏమి అమ్మ కోసం వస్తరా అంది లక్ష్మీ మేడం శైలజకు పిల్లలను చూడగానే ఎంతో బాధ వేసింది ఇద్దరు చిక్కిపోయి ఉన్నారు మీ నాయన రాలేదే అంటే నాన్నకు ఆఫీస్ వర్క్ ఉంది అన్నారు ఇప్పటికైనా అమ్మ విలువ తెలిసినాదా ఇద్దరు తలలు ఊపారు ఇద్దరు వెళ్ళి అమ్మ పక్కన కూర్చొని సారీ అమ్మ దా ఇంటికి పోదాం అన్నారు నేను అక్కడకు రావాలంటే కొన్ని కండిషన్స్ మీదే వస్తాను ఇప్పటి నుండైనా మీరు ఎదుటి వాళ్ల వైపు ఆలోచించడం కోపాన్ని తగ్గించుకుంటే వస్తా అక్కడికొస్తే మళ్లీ మీరు నన్ను పట్టించుకోరు ఈసారి ఇక్కడికి వస్తే వీళ్లకు ఎగతాళిగా ఉంటుంది పెళ్ళగానే నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేయి రాజేష్ ఆ ఫోన్ చూడడం ఇద్దరూ మానేస్తేనే అక్కడికి వస్తాను అలా చేస్తానని ఇక్కడున్న వెంకటేశ్వర స్వామిపై వేయండి అంటే ఇద్దరూ వేశారు మేడం వస్తాను ఇన్ని రోజులు నన్ను మంచిగా చూసుకున్నందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అదేం లేదు శైలజమ్మ నువ్వు మాతో చక్కగా కలిసిపోయావు ఎప్పటికీ నువ్వు ఇక్కడికి రాకుండా మీ పిల్లలు నేను చూసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుతానన్నాను పిల్లలు మీ అమ్మ కంటనీరు పెట్టకుండా చూసే బాధ్యత మీదే అన్నది లక్ష్మీ మేడం అలాగే అని తలూపారు వాళ్ల కళ్ళలో శారద ఇంటికి రావడానికి ఒప్పుకున్నందుకు ఆనందంగా ఉంది ఇంటికి వెళ్లాలంటే భయంగా ఉంది నాన్న ఇంటికి రానిస్తాడా లేదా అని ఒకటే డౌట్గా ఉంది ఇద్దరికీ ఇంటికి వచ్చేసరికి ఇల్లు తాళం వేసి ఉంది వీళ్ళ గేట్ చప్పుడు అవటం చూసి పక్కింట్లో ఉండే మేనత్త ఈశ్వరి వచ్చింది ఏం వదినా బాగున్నావా అన్నయ్య తాళం ఇచ్చి వెళ్లాడు ఇదిగో మీరొస్తే కూర చేసిమ్మని నిన్న కూరలు ఇచ్చాడు స్నానం చేయండి కూరలు తెచ్చి ఇస్తాను అంటూ వెళ్ళింది పెద్ద తుఫాను వెలిసినట్లుగా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు ముగ్గురు కథ సమాప్తం ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ